ఏం పేరు బాబాయ్?
లక్ష్మణరావు, మామిడి లక్ష్మణరావు,
ఏ ఊరు?
ఓల్డ్ కారుమూరిపాలెం. మేము ఉండేది ఓల్డ్ కారుమూరిపాలెం.
అది ఎక్కడుంది అది?
జగ్ ఈ వై జంక్షన్ దాటి ఆ గొయ్యిలోన
జగ్జంటర్ ఎక్కడది?
అక్కడ వై జంక్షన్ ఉందా?
అవును, గాజువాక దగ్గరనా అది?
ఆ గంటోడకి సంబంధం పెద్దగంట
గంటాడ సంబంధించి పెద్ద గంటాడా? నీ పెన్షన్ వస్తుందా?
పెన్షన్ రాలేదు.
ఎన్నాళ్ళు బట్టి?
2 సార్లు అయి దాటిపోయింది.
2 సంవత్సరాలు దాటిపోయిందా? సచివాలయంకి వెళ్ళావా?
సచివాలయంకి వెళ్ళారని తమ్ముడు అలా ఇంచుకోమే తప్ప మనకి ఏంటి సమాధానం లేదు. ఈ మొన్న వచ్చారు ఇంటికి వచ్చి ఆ 7 నెలలు వచ్చి ఏం చేశారంటే, నేనే పోలీసును, నేనే వారసును, నేనే సూపర్వైజరు, నేనే ఇన్ఛార్జి అన్నిటికీ వెయ్యాలి ధైర్యం మీద సంతకాలు తమ్ముడు వేయించుకొని దగ్గర ఫోటోలు అవి తీసుకుని
కానీ డబ్బులు ఇవ్వట్లేదు. ఇవ్వట్లేదు. మరి ఇవ్వలేదు ఎవరి దగ్గరికి వెళ్ళావు?
ఇవ్వలేదని నేను వెళ్తే చెప్తే మా అబ్బాయికి చెప్తే పట్టించుకోలేదు. వాళ్ళే నీకేమే ఊరికైనా వాళ్ళు ఏమన్నారంటే నేను కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాను. వాళ్ళకి సమాధానం ఏదో పేపర్ పంపించాను. అతను ఇచ్చిన పేపర్ ఇప్పుడు లెక్క చేయరు.
ఇప్పుడు కాగితాలు అక్కడ నీ కాగితాలు ఉన్నాయా?
అన్నీ ఆఫీస్కి ఇచ్చాను.
ఆధార్ కార్డు ఉందా?
ఆధార్ కార్డు అన్నీ
ఫోటో కార్డు ఉందా? సదరం
అన్నీ
అన్నీ ఉన్నాయా? ఎవరికి ఇచ్చా? ఎమ్మెల్యే గారికి ఇచ్చావా?
ఆఫీస్లో పెట్టి
ఏమన్నారు అతను?
అతను లేడు. అతని తాలూకాలో అయిపోద్దని రాసుకొని తీసుకున్నాను.
సెక్రటరీ గారా? అతను పెడతానన్నారా?
అదే
పెడతానన్నారా? మరి సచివాలయం ఎన్నాళ్ళు బట్టి, 2 సంవత్సరాలు బట్టి దేనికి ఇవ్వట్లేదు డబ్బులు మీకు?
ఎందుకు ఇవ్వలేదంటే రాలేదు, క్యాష్ రాలేదు, నీకు గ్రాండ్ అయింది కానీ క్యాష్ ఇవ్వలేదు అన్నాడు.
అతని పేరేం గుర్తుందా నీకు?
పోయిన సంవత్సరం నుంచి.
అతని పేరేం గుర్తుందా?
ఎవరి పేరు? వసంత్ కుమార్. అటు కొత్తగా వచ్చాడు.
కొత్త వాళ్ళు కాదు, మీకు 2 సంవత్సరాలు బట్టి ఇవ్వలేదు అన్నారు కదా.
పాతోళ్ళే వాలంటి పైడమ్మ, సెక్రటరీ శ్యామలరావు.
పాత వాళ్ళది. శ్యామలరావా? వాలంటరీ పైడమ్మ శ్యామలరావు వాలంటరీ.
పైడమ్మ వారంటీ పైడమ్మ, సెక్రటరీ శ్యామలరావు,
అది గాజువాక దగ్గర గంటేడ, గంటేడ దగ్గర ఏ ఊరు?
ఓల్డ్ కర్నూలుపాలెం, స్వతంత్రనగర్
ఓ స్వతంత్ర నగర్ కాలనీ,
కాలనీ గాంధీనగరం సచివాలయం.
గాంధీనగర్ సచివాలయం అంతే కదా? కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళారా?
ఆఫీస్కి వెళ్ళాను, కాగితాలు ఇచ్చారు, వాళ్ళకి ఇచ్చాను, వాళ్ళకి సమాధానం పంపించారు. వీళ్ళు వాళ్ళకి ఆ కాగితాలు ఈ కాగితాలు కూడా ఇంటికి ఇచ్చాను. గాంధీనగర్ గంధం సీను పార్ట్నర్ ఆ కాగితాలు వాళ్ళ ఇంటికి పెడితే వాళ్ళేమో సచివాలయం పెట్టారు. అవి అలాగే ఉన్నాయి, లేదు.
మరి ఇప్పుడు మీరు నడలేకపోతున్నారు కదా, మీరు ఇప్పుడు నడలేరు కదా, మరి రోజు గంట నుంచి గాజువాక నడుచుకొని రావడానికి కారణం ఏంటి?
నేను ఇక్కడ గేట్ దగ్గర ముందు 150 ఇస్తారు.
గేట్ దగ్గర కూర్చుంటే రోజు 150 ఇస్తారు ఎవరొకరు.
ఇంటికాడ నుంచి ఎవడు నాకు చూడడం అయిపోయింది చూడడం.
మరి భోజనం
ఓన్ అన్న క్యాంటీన్ ఎక్కడో తిన్నాను,
అన్నా క్యాంటీన్ తినేస్తా. అన్నా క్యాంటీన్ లేకపోతే
లేకపోతే
అంతేనా? కానీ ఈ పరిస్థితిలో మిమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు, చూసిన వాళ్ళు లేరు.
ఎవరు పట్టి
మరి ఇప్పుడు సడన్గా ఎవరైనా చూస్తాం అంటే వెళ్తారా?
అంటే ఎవరి
ఇప్పుడు సడన్గానా ఎవరైనా వచ్చి నేను చూసుకుంటాను నాన్న వచ్చేయండి అంటే వెళ్తారా? పని
వెళ్ళిపో.
వెళ్ళిపోతారా? వెళ్తారా? నేను చూసుకుంటాను నాన్న వచ్చి అంటే వెళ్తారా మీరు? భోజనాలు పెట్టి రూమ్ అన్నీ వాళ్ళు చూసుకుంటారు, మొత్తం చక్కగా మీకు బయటికి రాకుండా చూస్తారు. వెళ్తారా? నేను చెప్తాను వాళ్ళకి. వెళ్తారా? మీకు ఎన్ని బాధలు ఉండవు ఇంకా. ఎవరు చూసి ఇదో నీకు పెన్షన్ కూడా ఇప్పిస్తాను, పెన్షన్ ఒకటి నేను చేస్తాను. ఎమ్మెల్యే గారితో ఎక్కడ మన పల్లా శ్రీనివాస్ సార్తో మాట్లాడేసి మీకు పెన్షన్ ఇప్పిస్తాను, అన్నీ చేస్తాను. మీరు వాళ్ళ దగ్గర రూమ్లో ఉన్న పర్లేదు, మీకు పెన్షన్ డబ్బులు మీరు దాచుకోవచ్చు. ఏంటి చెప్తాను, వెళ్తారా మీరు? నేను అలా చెప్తాను, మీరు వెళ్తారా? సరే అయితే మీ ఫోన్ నెంబర్ ఉందా? మీ ఫోన్ నెంబర్ చెప్పండి. 99 85391575.
9985391575.
పేరు?
మామిడి లక్ష్మీరావు.
మావిడి లక్ష్మణరావు. సరే సరే, మీకు కాల్ చేయమని చెప్తాను నేను.